వృత్తిపరంగా ఇప్పుడు మనం చూసుకుంటే చాలామంది మటన్, చికెన్ షాప్లలో వాళ్ళ వృత్తిపరంగా చాలా చేస్తుంటారు, హాస్పిటల్స్లో కానీ చాలా రకాలుగా. సో మాల ఆల్రెడీ వేసుకున్నప్పుడు అవన్నీ అవాయిడ్ చేయాలా, మన వృత్తి మనం చేసుకొని మళ్ళీ యథావిధిగా పూజ చేసుకోవాలా?
కానీ అవాయిడ్ చేయాలి. ఏ వృత్తి వాళ్ళు వాళ్ళు వృత్తి చేయొచ్చా? ఇప్పుడు డాక్టర్స్ ఉంటారు, లేదా మీరు అడిగిన మాంసం సంగతి ఉంటారు, రకరకాల చెప్పులు కుట్టే వాళ్ళు ఉంటారు.
ఉమ్. ఆ.
నిన్ననే నా దగ్గర ఒక అతను, నేను డోబీ అండి, ఎవరెవరో ఉతికిన ఇడిచిన బట్టలు నేను ఉతకాలి, ఉతకకపోతే నాకు తిండి ఉండదని, మాకు రెక్కాడకపోతే డొక్కాడదు, నేను దీక్ష తీసుకున్నాను, నేను తీసుకోవచ్చా తీసుకోకూడదు? అది ఆయన వృత్తికి వేరు, దీక్ష వేరండి. అన్నీ చేయాల్సిందే. మళ్ళీ ఇంటికి వెళ్ళి స్నానం చేసి భిక్ష చేయండి. ఇప్పుడు ఒక డ్యూటీలో ఉన్న డాక్టర్ ఉంటారు, ఆయన దీక్షలో ఉంటారు. జనరల్గా గవర్నమెంట్ డ్యూటీ డాక్టర్స్కి ఏమవుతుందంటే ఎక్కువ శాతం యాక్సిడెంట్ కేసులు వస్తుంటాయి. చాలా సీరియస్ ఇంజ్యూరీతో తీసుకొచ్చి వస్తారు. వీళ్ళు చేస్తూ ఉండగా కూడా ఆ బాడీని ముట్టుకోవాల్సి ఉంటుంది. స్త్రీ పురుషులు ఎవరైనా వాళ్ళు చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ చేయాల్సిందే. అపార్థంగా కాకుండా మనం అనుకున్న పొరపాటుగా వాళ్ళు నా దగ్గర అడిగిన ప్రశ్నలు, గురుగారు మేము చేస్తూ ఉండగా కూడా ఆ పల్స్ డౌన్ అయిపోయి వాళ్ళ మృతి అపమృతి కూడా పొందే అవకాశాలు ఉన్నాయి. అప్పుడు మా పరిస్థితి ఏంటంటే అది వృత్తి. మళ్ళీ ఇంటికి రాగానే స్నానం చేసి మీరు యథావిధిగా మీరు ఉండండి, దైవనామస్మరణ చేయండి. మీరు దీక్షలో ఉండగా ఇలాంటిది ఏమన్నా అయితే ఏ ఒక్క ప్రాణం పోకూడదు, మనం ప్రార్థన చేద్దాం. అంతొకటే, మనం దైవ దగ్గర ప్రార్థన చేయడం తప్ప ఇంకోటి లేదు. ఇప్పుడు మీరు అన్నారు చూస్తారా, కుల వృత్తి చేసేవాళ్ళు, కుల వృత్తి చేసేవాళ్ళు చాలామంది మాలలు వేసుకున్నారండి. అందరూ వాళ్ళ వాళ్ళ వృత్తిని చేస్తున్నారు. వృత్తి వేరు, దీక్ష వేరు. దీక్ష మన వ్యక్తిగతం, వృత్తి అనేది మీ భార్య పిల్లలను పోషించడం కోసం భగవంతుడు మీకు ఇచ్చిన నిర్ణయం. నేను ఇవన్నీ చేయనండి పక్కన పెడితే నలభై రోజులు మీరు చేయకపోతే, యాత్రతో పాటు అరవై రోజులు అనుకుందాం, చేయకపోతే ఈ అరవై రోజులు తిండి ఎవరు పెడతారు మీ ఇంట్లో కుటుంబ సభ్యులకి? అప్పులప్పులు ఈఎంఐలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఎవరు అందరూ కంఫర్ట్గా వెళ్ళరు కదా. అందరూ ఈఎంఐలు కట్టేవాళ్ళు ఉంటారు, చీటీలు కట్టేవాళ్ళు ఉంటారు, అద్దె కట్టేవాళ్ళు ఉంటారు, ఫోన్ బిల్లు కట్టేవాళ్ళు ఉంటారు, పాలవాడు కట్టే అన్నీ ఎన్ని ఉంటాయి. ఇవన్నీ తీర్చాలంటే వృత్తి చేయాల్సిందే. వృత్తి చేయాలి కాబట్టి వృత్తి వేరు, దీక్ష వేరు. శరణమయ్యప్ప.
ఓకే.